అందరికీ నమస్తే, welcome to team AAJYAM. నేను మీ వెంకటేష్ తెనాలి. మన పిల్లలకి ఒక మంచి స్కూలు, నా పిల్లలకి నాకు బర్డెన్ లేకుండా మంచి English medium school, school books, bag, shoes అన్ని వాళ్ళే ఇచ్చేటట్టు, జస్ట్ మనం వాళ్ళ స్కూల్కి తీసుకెళ్లి తీసుకొచ్చేటట్టు ఏదైనా స్కూల్ ఉంది అంటే అది ఖచ్చితంగా పులివెందుల ప్రజలకి మాత్రమే. ఎంతో ఎంతో అదృష్టం చేసుకుంటే గానీ ఈ venkatappa memorial school అయితే ఉండదన్నమాట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ భారతీ రెడ్డి గారు దాదాపు నాకు తెలిసి టూ థౌజండ్ సెవెన్ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి కూడా ఇది రన్ చేస్తూనే ఉన్నారు. చాలా మంది పిల్లలతో మాట్లాడాను, వాళ్ళ యొక్క ఆనందం వర్ణనాతీతం, ఇక్కడ చెప్పలేము అనమాట. అంత హ్యాపీగా ఉన్నారు. స్కూల్లో టీచర్స్ తో కూడా వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది, పేరెంట్స్ తో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, స్కూల్లో కనుక మీకు అడ్మిషన్ కావాలి అంటే మీ పిల్లలు ఖచ్చితంగా ఎంట్రన్స్ టెస్ట్ పాస్ అవ్వాల్సిందే. నేను ఇంటర్నేషనల్ స్కూల్స్ అలా చూడడం జరిగింది. ఆ మీ పిల్లలు ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి వాళ్ళు క్వాలిఫై అయితే మాత్రమే ఇక్కడ మీకు సీట్ వస్తుంది. ఏ రికమెండేషన్స్ పనికిరావు, ఎవరి రికమెండేషన్స్ పనికిరావు. మీ పిల్లలకి నాలెడ్జ్ ఉందా, చదువుతున్నారా, ఖచ్చితంగా ఈ స్కూల్లో అయితే మీకు సీట్ వస్తుంది అనమాట. మీ పిల్లలకి ఎంతో ఆనందం కదా. నాకైతే ఇప్పుడు నా పిల్లలకి లక్షలు లక్షలు పోసి లక్షలు లక్షలు పోసి నేనైతే బయట చదివించలేను. అలాంటి వాళ్ళకి ఇలాంటి స్కూల్ ఒక గొప్ప వరమే కదా. రీసెంట్ గా మనం సూర్య గారిది చూసుంటాం. సూర్య గారిది తను ఎంతమందిని చదివించాడు, డాక్టర్స్ చేశాడు. అసలు నేను చిన్న చిన్న పిల్లలతో మాట్లాడాను. ఆ పిల్ల ఎల్కేజీ నుంచి చదువుతుందండి ఇక్కడ. ఎల్కేజీ నుంచి తను ఇప్పుడు టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ అసలు నాకైతే కళ్ళలోంచి నీళ్ళు తిరిగింది, కళ్ళలోంచి నీళ్ళు తిరిగింది. టెన్త్ క్లాస్ వరకు తనకి అంటే వాళ్ళ పేరెంట్స్ కి కూడా తన ఒక బర్డెన్ లాగా అనిపించుకోకుండా ఎంతో చక్కగా అయిపోయింది కదా. ఇక్కడ లోపల టీచర్స్ కూడా ఎంతో ఎంతో క్లీన్ అండ్ నీట్ గా మాట్లాడుతున్నారు. వాళ్ళ పిల్లలు చెప్పింది కూడా అది, మాకైతే ఎవరు కొట్టడం ఉండదు, బెదిరించడం ఉండదు, చాలా చక్కగా చెప్తారు అని చెప్పేసి పిల్లలు చెప్పారు. అవన్నీ కూడా వన్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి. మీకు ఎవరైనా కానీ పులివెందులలో కానీ రాయలసీమలో ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. నలుగురిని చదివించడం అవుతాం. ముందైతే ఒక లైక్ కొట్టి అయితే వీడియో చూడండి. Thank you. ఏం పేరు నీ పేరు?
వర్షిత.
వర్షిత. ఓకే, ఎప్పటి నుంచి చదువుతున్నా ఈ స్కూల్లో?
ఎల్కేజీ.
ఎల్కేజీ నుంచి చదువుతున్నా. ఇప్పుడు ఏ class?
Ten.
Tenth class. Okay, very లక్కీగా టెన్త్ క్లాస్. ఓకే, ఎల్కేజీ నుంచి ఇక్కడే అయితే. ఓకే, ఎలా అనిపించింది అప్పటి నుంచి స్కూల్?
అంటే ఫీజు లేదు కాబట్టి పేరెంట్స్కి ఫీజుకి డబ్బులు తగ్గుతుంది. ఇంకా స్టడీ కూడా చాలా బాగుంటుంది. చాలా హ్యాపీగా ఉంది.
ఇప్పుడు జగన్ సార్ని, భారతి మేడం చూసావా?
ఇక్కడి చూసాను.
చూసావు, నేను చూడలేదు ఇంకా. ఓకే, ఎలా అనిపించింది? వాళ్ళు మీతో మాట్లాడారా?
ఆ, అప్పుడప్పుడు భారతి మేడం వచ్చి మమ్మల్ని కలిసి వెళ్తారు.
ఓకే ఓకే, ఇంకెలా అనిపించింది క్లాస్ టీచర్స్ కానివ్వండి?
అంటే స్టడీ కూడా చాలా బాగుంటుంది.
బాగుందా? బాగుంటుంది. అయితే ఏ టీచర్ అంటే ఇష్టం బాగా నీకు?
నాకు సబ్జెక్ట్ మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం. టీచర్ షార్ ఉంటుంది.
ఓకే, ఎన్ని మార్క్స్ గ్రేడ్ చేయగలుగుతావు ఈ year?
I think five eighty
Five eighty above. Okay, ఇప్పటి వరకు ఎలా ఉంది స్కోర్ ఇది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఎప్పటికప్పుడు ప్రోగ్రెస్ కార్డ్స్ అన్ని ఇస్తారా? పేరెంట్స్ సిగ్నేచర్ అనేది తీసుకుంటారా? పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరుగుతుందా? Okay okay,
Monthly once, tenth class monthly once parents.
tenth class monthly once. Okay okay, చాలా హ్యాపీ. Okay, Okay, thank you. మాట్లాడుతుంది ఎలా ఉందండి? టీచర్స్ కూడా బాగుందా?
టీచర్స్ కూడా బాగుంటారండి, కమ్యూనికేషన్ బాగా, కేరింగ్ కావచ్చు.
ఓకే.
తర్వాత ఏ సబ్జెక్ట్లో అయితే వీక్ ఉన్నారో ఆ సబ్జెక్ట్ గురించి పేరెంట్స్ గురించి పేరెంట్స్ తెలియజేయడం కావచ్చు. తర్వాత ఇంటికాడ మీరు కూడా కొద్దిగా కేర్ తీసుకొని చెప్పడం కావచ్చు. పేరెంట్స్ మీటింగ్ కూడా బట్టి చెప్తా ఉంటారు.
ఓకే, ఇంకా కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఏమైనా చేపిస్తా ఉంటారా?
చేస్తారు, ప్లేయింగ్స్ ఉంటాయి. తర్వాత వాళ్ళు ఇదే పేపర్ క్రాఫ్ట్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా చేస్తుంటారు. ఎవరెవరైతే ఏ దాంట్లో అయితే ఉంటారో బాగా యాక్టివ్గా ఉంటారో వాళ్ళు వాళ్ళతో అవన్నీ చేయిస్తూ ఉంటారు.
ఓకే, ఫైనల్ మీరైతే హ్యాపీ కదా స్కూల్ వల్ల?
Full happy,
full happy ఇలాంటి స్కూల్ ఒకటి ఉండడం వల్ల.
యా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అండి. బయట ప్రైవేట్ స్కూళ్ళతో ఇదే థర్డ్ క్లాస్కు నేను మా అబ్బాయిని బయట చదివించాను, ట్వంటీ టూ థౌసండ్ వచ్చాను.
Twenty two thousand
Twenty two thousand school fee, only school, మళ్ళీ బ్యాగ్స్ ఇవన్నీ కాకుండా ఇవన్నీ కలుపుకుంటే thirty thirty five దాకా అవుతుంది అవుతుంది.
ఇవి కాకుండా అవన్నీ కలుపుకుంటే ఫార్టీ థౌసండ్ అయితే thirty five thousand అవుతుంది. Okay, thanks.
Thank you Jagan sir and Bharathi madam.
Thank you thank you thanks. Okay, thanks అండి. మీరు మాట్లాడతారా? స్కూల్ ఎలా ఉందో చెప్పండి. మాట్లాడతారా? ఆగు. ఓకే, నీ పేరు?
సాయి మేఘన, Ninth C,
ఏ class? Ninth C, English medium.
English medium.
ఎప్పటి నుంచి చదువుతున్నావు ఈ స్కూల్లో నువ్వు?
నేను నర్సరీ నుంచి చదువుతాను.
నర్సరీ నుంచి చదువుతున్నావు. ఓకే, ఎక్కడ మీ దగ్గరేనా?
ఆహా లేదు, నెహ్రూ మారుతి హాల్ దగ్గర.
మారుతి హాల్ దగ్గర. మీ పేరెంట్స్ వస్తారా తీసుకెళ్ళడానికి?
ఆటో.
ఆటో ఆటోకి వెళ్తారా? ఓకే, స్కూల్లో టీచర్స్ ఎలా చెప్తారు? బాగా చెప్తారా?
స్కూల్లో టీచర్స్ బాగా చెప్తారు.
బాగా చెప్తున్నారా? అంటే కసురుకోవడం కానీ ఇవేమైనా ఉన్నాయా?
అలా ఏం లేదు, అందరూ బాగానే చెప్తారు, అందరు ప్రేమగానే చూసుకొని వాళ్ళ చిల్డ్రన్స్ లాగా చూసుకుంటారు.
అందరూ చూసుకుంటారు.
ఆ
ఓకే, స్కూల్ ఎలా ఉంది? హ్యాపీగా ఉంది మొత్తం కల్చరల్ యాక్టివిటీస్ కానీ మొత్తం?
అన్నీ బాగున్నాయి, కల్చర్ యాక్టివిటీస్ అంతా చాలా బాగున్నాయి.
నీకు బాగా నచ్చింది ఏంటి స్కూల్లో?
స్కూల్లో టీచర్స్ వాళ్ళ ప్రయారిటీ, ఇంకా స్టూడెంట్స్ యొక్క కల్చర్ యాక్టివి కల్చర్ యాక్టివిటీస్ వల్ల స్టూడెంట్స్ యొక్క హ్యాపీనెస్ అంతా చాలా బాగా నచ్చింది.
చాలా బాగుంది. మెయిన్ గా మీ పేరెంట్స్ కి కూడా ఏ ఫీజు లేకుండా చదివిస్తున్నందుకు వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటది కదా.
అవును అవును.
Okay okay okay, thank you thanks.
School discipline కి మారుపేరు.
కొంచెం
Neha,
Neha, ఏ class?
Tenth class,
Tenth class. Okay, ఎప్పటి నుంచి చదువుతున్నారు ఈ స్కూల్ నుంచి?
fourth class.
Fourth class నుంచి చదువుతున్నారు. ఎలా అనిపిస్తుంది స్కూల్?
చాలా బాగుంది.
చాలా బాగుందా? మెయిన్ గా మీకు ఏం నచ్చింది స్కూల్లో బాగా?
మాకు అందరూ బాగా నచ్చింది.
అందరూ బాగుంటారు, స్కూలే బాగుంటది.
స్కూలే బాగుంది.
చాలా పెద్ద స్కూల్ కదా మీకు? చాలా పెద్ద స్కూల్. ప్రైవేట్ స్కూల్లో లాగా అంతా అంతకు మించి ఉందా?
అంతకు మించి
ప్రైవేట్ స్కూల్లో అని ఉండదు సార్, మా స్కూల్లో ఉంటాయి
ఆ,
బాగుంది.
ఫెసిలిటీస్ అన్ని.
అన్నీ ఉంటాయి. ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి?
గేమ్స్, డిజిటల్స్ ఉన్నాయి సార్.
ఆ, ఆ,
వేరే స్కూల్ అయినా ఉన్నాయా సార్ డిజిటల్స్? మా స్కూల్లో ఉన్నాయి
ఆ,
మా స్కూల్లో గ్రౌండ్ ఏ స్కూల్లో లేదు.
సార్. గ్రౌండ్ ఏ స్కూల్లో లేదు Sir first.
Okay.
ఈడ ఇచ్చిన ఫ్రీడమ్ ఎవరికి ఇయ్యరు సార్ బయట.
ఆ,
టీచర్స్ మాతో బాగా మాట్లాడతారు.
స్టడీ గానీ అటనే చేస్తారు సార్, ఆడిపియడంలో కానీ అటనే చేస్తారు సార్.
బాగా ఫన్, టీచర్స్ కూడా మాతో ఫన్నీగా మాట్లాడారు.
ఓకే, మీరు అదృష్టవంతులు అయితే venkatappa memorial school.
అదృష్టమే, ఇంకా వేరే పేరు చెప్పాలి సార్ అంత లక్కీ సార్.
సార్ మీరు
ఓకే ఓకే మీ పిల్ల మీ పేరెంట్స్ కి ఫీజు కూడా లేదు కదా?
లేదు.
లేదు.
లేదు కదా, వాళ్ళు కూడా హ్యాపీ ఉంటారు మీ ఎడ్యుకేషన్ గురించి స్ట్రెస్ పడుకోకుండా పడుకోకుండా. ఓకే, మరి thanks చెప్పండి భారతి మేడం కి, జగన్ సార్ కి.
Thank you madam madam thank you Jagan sir.
Thank you madam and Jagan.
Okay okay నమస్తే సార్, ఏం పేరు సార్ మీ పేరు?
నమస్తే. ఎర్రగుడి గంగాధర్ రెడ్డి.
గంగాధర్ రెడ్డి గారు, ఎలా ఉందండి స్కూల్?
స్కూల్ అయితే బాగా చెప్తున్నారు, ఎడ్యుకేషన్ అయితే బాగుంది, అన్నీ free, school dress free, shoes free, books free, అన్నీ జగన్ సారే చూసుకుంటున్నాడు.
ఓకే,
టీచర్స్ కూడా బాగున్నారు. సిలబస్ కూడా హెవీగా బాగా సెంట్రల్ సిలబస్ మాదిరి పెట్టినారు. ఈ సంవత్సరం సెంట్రల్ సిలబస్ మాదిరి పెట్టినారు, బాగా హెవీగా బాగుంది.
సెంట్రల్ సిలబస్ మాదిరి పెట్టారు.
ప్రైవేట్ స్కూళ్ళతో పోల్చుకుంటే బాగా చెప్పగలుగుతున్నారు, నీట్గానే చెప్పగలుగుతున్నారు.
ఓకే ఓకే ఏ క్లాస్ అవుతుంది మీ అమ్మాయి?
Eighth class
Eighth class. ఎప్పుడు జాయిన్ చేశారు ఈ స్కూల్లో?
సెవెంత్ నుంచి వన్ ఇయర్ అయింది.
సెవెంత్ నుంచి వన్ ఇయర్ అయింది. ఓకే, అంతకుముందు?
నివేతన్ స్కూల్ ఉన్నది.
ఓకే, అంటే కంపేర్ ఆ స్కూల్తో కంపేర్ చేసుకోవడం మొత్తం బాగుందా?
కంపేర్ చూసుకుంటే బాగుంది, ఎడ్యుకేషన్ పరంగా బాగుంది.
ఓకే, ఫీజ్ టెన్షన్ లేదు.
ఫీజు ఫీజు టెన్షన్ మెయిన్ ఏం లేదు. డ్రెస్సెస్ కానీ ఏది అన్నీ ఫ్రీనే, బాగుంది.
ఓకే ఓకే, ఎలా చెప్తున్నారంట క్లాసెస్ కానీ అమ్మాయి అమ్మాయికి అడుగుతున్నారా మీరు?
క్లాసెస్ బాగున్నాయి, అడుగుతున్నారు, హోంవర్క్ కానీ అన్నీ బాగా ఇస్తున్నారు.
పేరెంట్స్ టీచర్ మీటింగ్ అని కండక్ట్ చేస్తున్నారా?
పేరెంట్ టీచర్స్ మీటింగ్ కండక్ట్ చేసినారు మొన్న. కొంత సిలబస్ కొంచెం ఈ సంవత్సరం మార్చినాము, ఇంకా బాగా చదివించుకోండి పిల్లలను అది ఇదని బాగా చెప్పినారు.
ఓకే,
హెవీగా ఉంటుంది, కొంత కష్టపడాలి ఈ సంవత్సరం అని చెప్పినారు. సిలబస్ అయితే కొంచెం చేంజ్ అయింది.
చేంజ్ అయింది, హ్యాపీ పేరెంట్స్.
ఎయిత్ నుంచి పేరెంట్స్ సెంట్రల్ సిలబస్ టైప్లో ఉంది, బాగుంది.
మార్క్స్ ఎలా వస్తున్నాయి అమ్మాయికి?
మార్క్స్ బాగా వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి.
బాగానే వస్తున్నాయి. ఓకే
మార్క్స్ తక్కువ వచ్చి ఆటోమేటిక్గా తీసేస్తారు స్కూల్లో.
ఓకే, తీసేస్తారా? మార్క్స్ తక్కువ వస్తే తీసేస్తారా?
తీసేస్తారు. లాస్ట్ ఎండింగ్ అయిపోయినాక కేవలం తక్కువ వస్తున్నాయి అనుకో, మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు.
ఆహా ఆహా
కేవలం తక్కువ వస్తున్నాయంటే ఫెయిల్ మార్కులు అట్లా వస్తాయంటే తీసేస్తారు, వేరే స్కూల్ చేర్పించుకోవాల్సిందే, వెళ్ళాల్సిందే.
ఓకే, వేరే స్కూల్కి వెళ్ళాల్సి. ఓకే ఓకే, అదే ఒకటి గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా.
అదొకటి గుర్తుపెట్టుకోవాలా. అందుకు ప్రతి ఒక్కరూ చదివించుకోగలగాల. కనీసం వాళ్ళు అంత పెట్టుబడి పెట్టేటప్పుడు మనం కనీసం చెప్పించుకోవాలా.
అవును, అది కూడా మన మన ఇంప్రూవ్మెంట్ కోసమే కదా. అవును.
పాస్ మార్కులమైనా కష్టపడాలా. అది జగన్ గారికి, భారతీ మేడం గారికి చాలా ధన్యవాదాలు. Thanks.
Okay, thanks.